కథ పేరు కుక్కుటేశ్వరము. ఈ కథాకాలం పంతొమ్మిది వందల యాభై రెండు. కథ రైలు ప్రయాణ నేపథ్యంలో నడుస్తుంది. రైలు పిఠాపురం నుండి విశాఖపట్నానికి పోతున్నది. కుక్కుటేశ్వర స్వామి ఆలయం ఒక శక్తిపీఠము. పిఠాపురంలో ఉంది. ఈ ఈశ్వరాలయంలో శివలింగం కుక్కుటపు వెనుక భాగాన్ని పోలి ఉంటుంది. పైభాగం కోడి కిరీటంలా ఉంటుంది. అప్పట్లో విశాఖ జిల్లా కరువు వాత పడింది. పిఠాపురం నుండి బియ్యం దొంగ రవాణా విరివిగా జరిగేది. ప్రభుత్వ శాసనాన్ని ధిక్కరించి ఒక ముసలమ్మ ముద్దాయిగా పట్టుబడిపోతుంది. ముసలమ్మ రైలులో ప్రభుత్వ ఉద్యోగికి నయాన చెప్పచూస్తుంది. పొగరుగా లొంగదీయ ప్రయత్నమూ చేసింది. జాలి పుట్టించే ప్రయత్నమూ చేసింది. కానీ ఏదీ ఫలించదు. చివరికి లొంగిపోతూ, పదండి భడవల్లారా, నేనే దొంగ మార్కెట్టులో అమ్ముకొని మేడలు కడుతున్నాను. నాకు ఉరిశిక్షకు తక్కువ వేయకండి. నా పొగ కుక్కుటేశ్వరునికి ధూపం వేయండి అంటుంది. గోదావరి సరిహద్దులు దాటించి ప్రభుత్వపు శాసనాన్ని ధిక్కరించి హద్దు తప్పి ఐదేసి కుంచాల చొప్పున బియ్యం తరచూ తరలించుకుపోతున్న ఒక ముద్దాయి పట్టుబడ్డది అన్న వాక్యంతో కథను ముగిస్తారు చాసో. కథ విందాం. కథ పేరు కుక్కుటేశ్వరము. బక్కచిక్కిన ముసలమ్మ అస్థిపంజరం కట్టె పురుగులాగా ఊగిసలాడ్డం మొదలెట్టింది. పత్తి భోగాల్లాంటి కళ్ళెత్తి చూసింది. ఆ కళ్ళకి చత్వారం లేదు. మధ్యకాలంలో వచ్చిన చత్వారం మధ్యకాలంలోనే పోయింది. ముసలమ్మ చూసి చూడడమే పోల్చింది. ఒక్క నిట్టూర్పు విడిచి ఈశ్వరుణ్ణి తలుచుకొని మనస్సు కట్టుదిట్టం చేసుకుంది. ఎవరివి నాయనా నువ్వు అని తానే కాస్త బంధుత్వం కలుపుతూ ప్రశ్నించింది. మనం మనం పాతవాళ్ళమే, మళ్ళా వచ్చా ముసలమ్మ అన్నాడు ఎదురుగుండా ఉన్న ఉద్యోగస్తుడు. ఏమిటి సాధనం శ్రీమన్నారాయణమూర్తి అని దేవుణ్ణి సంబోధించుకుంది. కుక్కుటేశ్వరుడు ఆజ్ఞ లేనిదే కుక్కైనా మొరగదు అని ధైర్యం చెప్పుకుంది. లే అని గద్దించాడు ఉద్యోగస్తుడు. ముసలమ్మ లేస్తే నేరమే, లేవకుండానే వాణ్ణి సాధించాలి. లేవడానికి కాళ్లల్లో సత్తువ వాస్తవంగానే తప్పిపోయింది. ముసలమ్మ ముసుగు సవరించుకుంది. బయట చెరుగు తీసి ఒళ్ళంతా కప్పుకుంది. నన్ను ఎందుకు నాయనా లేవమంటున్నావు, టిక్కెట్టు కొనుక్కున్నాను అని అమాయకురాలిలాగా మొహం పెట్టింది. మొల్లో చెంగు కొస తీసి వెయ్యి ముళ్ళల్లో ఓ ముడి విప్పుతున్నది. పీటముడి ఊడి రాకుండా ఉంది అన్నది. రైలాగనే చూద్దాం తాపేగా అని ఉద్యోగి ఎదురుగా బెంచి మీద బైఠాయించాడు. జేబులోంచి క్యాప్స్టన్ సిగరెట్టు పెట్టె పైకి తీశాడు. తాపీగా సిగరెట్టు తీసి పుట్టించాడు.
అధికార అహంకారంతో రైలు రైల్లోని ప్రయాణికులందరి వైపు ఒకసారి చూశాడు. ముసలమ్మ కొంగుమడి మరి విప్పలేదు. ఇహనెందుకు రైలు టిక్కట్టు? ఆ అంగుళన్నర అట్టముక్క చేతిలో ఉంటే ఎక్కడికైనా పోవచ్చు. అదంటూ ఉంటే తెల్లారేసరికి శ్రీ జగన్నాథం పోయి స్వామివారిని ధూళి దర్శనం చేసుకోవచ్చు. రాత్రి పదకొండు కాకుండానే బరంపురంలో దిగి కూతుర్ని, పిల్లల్ని, అల్లుణ్ణి చూసుకోవచ్చు. దానికి గతి లేకే ముసలమ్మ ఎనిమిదేళ్ళయి కూతుర్ని పిల్లల్ని చూడలేకపోతుంది. కూతురు పిల్లలు తానెరిగిన ముగ్గురు కళ్ళకు కడుతున్నారు. ఎనిమిదేళ్ల క్రితం కూతురికి మూడో పురుడు పూయడానికి ముసలమ్మ బరంపురం వెళ్ళింది. మూడో పురుడు పుట్టింటి పనికిరాదని కొడుకు చెల్లెల్ని తీసుకొచ్చాడు కాడు. తరువాత కొడుకునని ప్రయోజనం లేని రోజులు వచ్చాయి. ఎనిమిదేళ్లై కాలం ఒక్కలాగా మండిపోతున్నది. అందులోకి నాలుగేళ్లై మరీ అధ్వాన్నం అయిపోయింది. తాను పురుడు పోసిన చంటిగుడ్డుకి ఇప్పుడు ఎనిమిదేళ్లు. ఆ తరువాత కూతురు మరి ఐదుగురు పిల్లల్ని కనుక్కుంది. బరంపురానికి రాను పోను టిక్కెట్టుకి కాస్తా కోస్తా అవుతుందా? టిక్కెట్టు లేకుండా దగ్గర ప్రయాణాలే ప్రమాదకరం. ఇంకా బరంపురం ఎక్కడ వెళ్ళగలదు? ముసలమ్మకి చెవుల్లో కేరు కేరుమని చంటిగుడ్డు ఏడుపు వినపడుతున్నది. గోదావరి మండలం అంతర్ధానం అయిపోతున్నది. పొలాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. ఈయన సిద్ధంగా ఉన్న వరిచేలు పరుగులు పెడుతున్నాయి. పొలాల నిండా నీటితో నింపి ఏలేరు తల్లి పరిపాలిస్తున్నారు. తరతరాల బట్టి పితృదేవతలంతా ముసలమ్మకి అన్ని వంకల వారు దరిద్రాన్ని పంచిపెట్టుకొచ్చారు గాని కాస్తంత మట్టి పెట్ట సంపాదించి పెట్టలేరు. రైలు వాయువేగ మనోవేగాలతో పరిగెడుతున్నది. పడమట మూల నుంచి కొండలు హారాలు హారాలుగా పరుగెట్టుకు వస్తున్నాయి. మేఘాలు మందలు మందలు మందలుగా వచ్చి చిక్కబడుతున్నాయి. ఎదురుగా కరోడాలాగా ఉద్యోగి కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఉద్యోగి అక్కడ ఉన్నాడా భ్రాంత? చల్లటి గాలి ప్రాణానికి హాయిగా వీస్తున్నది. నువ్వెవరబ్బాయివి నాయనా అని ముసలమ్మ ఉద్యోగిని అడిగింది. వాడు అతి దగ్గర బంధువు అయిపోకూడదు. మా అమ్మ కొడుకునే అని వెటకారంగా నవ్వాడు. మీరంతా అమ్మ కొడుకులే కానీ అని లోపల గొనుక్కుంటూ పళ్ళు కొరుక్కుంది. ముసలమ్మకి ఒక్క పన్ను ఊడలేదు. పళ్ళు కొరుకుతున్నావే అని హూంకరించాడు. వణుకు సంకటం, పళ్ళు కొట్టుకుంటాయి, మరేం విషప్పళ్ళు కావులే అన్నది. ఎదురుగా ఉన్నది రజ్జువు కాదు, సర్పమే, పగపట్టిన నాగుపాము. ముసలమ్మని జ్ఞాపం పెట్టుకునే ఉన్నాడు ఉద్యోగి. వాడికి గత నెలలో పట్టుబడ్డాది. అప్పుడు సగం అన్యాయం సగం న్యాయం చేశాడు. డబ్బు మాత్రం పన్నెండు రూపాయలు గోదావరి పాలయ్యింది. పన్నెండు రూపాయలంటే మాటలా? ఆ పన్నెండు రూపాయలు ముప్పై ఆరు రూపాయల కింద లెక్క. ఏడేళ్ళై వాళ్ళ ఇంట్లో రాత్రుళ్ళు భోజనాలు లేవు. నిత్యం శనివారమే. పిల్లలకి పెద్దలకి కూడా శనివారమే.
ఈ నష్టం నుంచి మూడేసు రోజులకు ఒక్కసారి ఏకాదశి కూడా ఈ నెలలో చేశారు. ఆ పుణ్యమంతా ఆ ఉద్యోగే మూట కట్టుకున్నాడు. గత నెల కొంపలో అంతా మంగళంలో పేలాల్లాగా పేలిపోయారు. ఇవాళ మళ్ళీ పుష్పించుకొచ్చాడు. ఈ మాట అందరినీ మహమ్మాయి చేస్తాడు. ఉద్యోగి సిగరెట్టు మీద సిగరెట్టు తీసి ఒకదానికొకటి అంటించుకొని ఊదేస్తున్నాడు. రొజ్జగాలికి సిగరెట్టు అంటించి అంటించడంతో సగానికి రాజుకుపోతున్నది. కోపం తెచ్చుకోక ఒక్క మాట చెబుతాను, వింటావా అన్నది. మాకెందుకండి కోపం, మా డ్యూటీ మేము చేస్తాము అని సౌమ్యంగా జవాబు చెప్పాడు. నన్ను పట్టుకుంటే నీకేం కలిసి వస్తుంది? ప్రభుత్వానికి కలిసి వస్తుంది, అందుకే మాకు జీతం ఇస్తున్నది. కుడి ఎడమ లేదా? ఉన్నాయి. మీరు చేస్తున్న పని తప్పు కాదా? మా వంటి వాళ్ళు చేసినా తప్పే తప్పే. ఇక్కడ ప్రభుత్వం ఉంది, నేరస్తులు శిక్షించబడతారు అన్నాడు. ఇక్కడ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ శాసనం ప్రకారం ఇక్కడ బండి చక్రాలు నడవాలి. ముసలమ్మ ప్రభుత్వాన్ని కూలదోసి ధిక్కరిస్తున్నది. ఎందుకమ్మా గొడవ, ఆయనకేదో పారేయరాదు, పోతాడు అని ఒక ప్రయాణికుడు ఆఖరికి విని విని కలగజేసుకున్నాడు. ముసలమ్మ ఒళ్ళు మర్చిపోయింది. నా దగ్గర ఒక్క చిల్లిగవ్వ లేదు, ఉన్నదంతా వాళ్ళేదాన కొట్టి వచ్చాను. గడ్డి తినే పశువులంతా అధికారులైనాక వాళ్ళ నోట్లో ఇంత గడ్డి కుక్కితే ఊరుకుంటారని ఎంత ముసలమ్మనైనా ఎరుగుదును. నా దగ్గర ఉండి చావందే అన్నది ముసలమ్మ. నోటికొచ్చినట్టు మాట్లాడకండి, నేనెవన్నో తెలుసా అన్నాడు ఉద్యోగి. వ్యవహారం శృతి మించిపోతున్నది. ఊరుకోవమ్మా నువ్వు, గడ్డి తింటూ అందరికీ గడ్డి పెడతానంటావు అన్నాడు ఇంకో ప్రయాణికుడు. అవును, నేనే గడ్డి తింటున్నాను. మీరంతా ప్రభువులు అయినాక ప్రజలు గడ్డి తినక అన్నం ఎక్కడ తింటారు? గడ్డి కూడా కాదు నాయనా, మన్నే తింటున్నాం. కడుపు నిండా తినాలంటే మన్నొక్కటే ఉంది అన్నది ముసలమ్మ. మన్ను మాత్రం మనదిటమ్మా, అదే తేరగాలేదు. మట్టి పెళ్ళా మనది కాదు, కామందులు ఊరుకుంటారా? మట్టి తీసినా దొంగతనమే అన్నాడొక ప్రయాణికుడు. నీ కడుపు చల్లగా నిజం చెప్పావు నాయనా అన్నది ముసలమ్మ. ముసలమ్మ, ఆయనకో రూపాయి పారే అన్నాడు మొదటి ప్రయాణికుడు. అవకతవక మాటలు అనవద్దు అన్నాడు ఉద్యోగి. ఎందుకయ్యా అంత పట్టుదల, మూలానున్న ముసలమ్మని ఎలాగైతేనే పట్టుకున్నావు అన్నాడు ప్రయాణికుడు. మీ మీద కేసు పెట్టమన్నారా? ఎందుకయ్యో, ఎందుకా? నా డ్యూటీ చేసుకోకుండా అడ్డం వచ్చినందుకు తెలిసిందా అని మరో సిగరెట్టు తీసి సిగరెట్టుకే అంటించుకుంటున్నాడు. నీలాంటి వాళ్ళని నా తల మీద ఎన్ని వెంట్రుకలున్నాయో అంతమందిని చూశాను. శ్రీరంగనీతులు చెప్పకు. చూస్తూ ఉంటే క్యాప్స్టన్ సిగరెట్లు అలాగ ఊదేస్తున్నావు, నువ్వు నీ జీతం మీదే బతుకుతున్నావా అని ఎర్రగా చూశాడు ప్రయాణికుడు.
ఉద్యోగికి మొహం మీద కొట్టినట్టు జుమాయించింది. సరే సరే చెబుతాను అని లేచి తలుపు దగ్గరికి పోయి తల అవతలికి పెట్టేసుకున్నాడు. మేఘాలు గుంపులు గుంపులుగా గుమిగూడుతున్నాయి. కొండలు పరిగెట్టుకుంటూ దగ్గరకు వస్తున్నాయి. సుఖమైన గాలి వీస్తున్నది. ఉద్యోగి ఒళ్ళు చల్లబడుతున్నా బుర్రలో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎంత మాట అన్నాడు ప్రయాణికుడు. ఇప్పుడంతా మొహం మీద అనేస్తున్నారు. ప్రజలు బొత్తిగా దిగ బరితెగిపోతున్నారు. అధికారంలో ఉన్న ఎవడు మానేశాడు? మడికట్టు కూర్చుంటే మడిమాన్యాలు సంపాదించగలరా? చేతనైన వాడు చేతి నిండా పుచ్చుకోవలసిందే. ప్రయాణికుడితో జట్టి పెంచుకోవడం ఉచితంగా వాడికి తోచలేదు. చాప కింద నీరులాగా తన పని తాను చేసుకోవాలి, రచ్చపడకూడదు. సిగరెట్టు మళ్ళా కొసకొచ్చేసింది. మరో సిగరెట్టు తీసి ముట్టించడానికి ధైర్యం చాలింది కాదు. ప్రయాణికుడి మాట వాణ్ణి పిరికిపందం చేసేసింది. అతనెవడో అంత ధైర్యంగా చివాట్లు పెట్టాడు. అటువంటి వాళ్ళతో జట్టి ప్రమాదకరమవుతుంది. ఇంకో సిగరెట్టు కోసం నరాలు పిక్కుతుంటున్నాయి. తీసి మళ్ళా ముట్టించాడు. కానీ సిగరెట్టు ప్రయాణికులకు కనపడకుండా చేతిలో మూసుకు పట్టుకున్నాడు. కొండలు, కొండల మీద మేఘాలు మనోజ్ఞంగా ఉన్నాయి. చుట్టూ పత్తి మిరప పొలాలు తివాసుల్లాగా పరుచుకొని ఉన్నాయి. కొండల నిండా రంగులు తేలుతున్నాయి. ఆకాశమంతా ఊదా రంగు వ్యాపించింది. ఉద్యోగి మనస్సులో బీతాహం పోయింది. ఎదురుగుండా ఉన్న కొండలన్నీ వాడు ఎరుగును. పిట్టల మాటు పులిమాటు తను వెళ్ళి చూసినవే. చేస్తున్నది చిన్న ఉద్యోగమైనా అనుభవిస్తున్నది దేవేంద్ర భోగమే. ఐశ్వర్యం వచ్చి మీద పడిపోతున్నది. ఒకడు తిడతాడని, ప్రపంచం హర్షించదని పెట్టుకున్నంత అవివేకం లేదు. వెయ్యి తాపులైనా ఒక బూరి ముక్కకి సాటి కాదని పూర్వుల మతం. ఎవరెన్ని శాపాలు పెట్టుకున్నా తలుపులమ్మలోయకి షైరు వంటిదవుతుందా? ఉద్యోగి పది మంది మిత్రులతో కలిసి తలుపులమ్మలోయకి షైరు వెళ్ళాడు. అక్కడ ప్రకృతి రమణీయత వర్ణనాతీతం. ఎంత మండు వేసవైనా శీతలంగా ఉంటుంది. రాతిలోంచి సదా జల వస్తూ ఉంటుంది. సన్నని జలధార, అమృత సమానమైన జలం. అక్కడ హాయిగా బంగళాలు కట్టుకుని ఈ ధనికులంతా తమ తమ వేశ్యలతో కొంతకాలం ఉండి ఎందుకు సుఖపడరు అని ఉద్యోగికి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. తలుపులమ్మలోకి వెళ్ళిన మిత్రులంతా అనుభవించడానికే వెళ్ళారు. వాళ్ళు ఒంటరిగా వెళ్ళలేదు. పిఠాపురం, పెద్దాపురం, కాకినాడ గ్రామాల నుంచి ఏరుకొని వెలయాలని వెంటబెట్టుకుని వెళ్ళారు. మిఠాయి పొట్లాలు, పళ్ళతట్టలు, పులావు సామాను మోసుకుపోయారు. వాళ్ళకి ఒక్కటే లోపం వచ్చింది. బర్గండి వైను ప్రయత్నిస్తే దొరికింది కాదు. బ్రాందీ మాత్రం కావలసినంత లభ్యమైంది. ఉద్యోగం అంటూ ఉండబట్టి, అందులో వీలుండబట్టి తలుపులమ్మ లోయలో మరపుకు రాని రోజు సాధ్యమైంది. ఎంతమందో స్వప్నంలో కోరుకునేది వాడికి జీవితంలోనే ఇంద్రధనస్సులాగా ప్రకాశిస్తున్నది.
నీలిమేఘాల మధ్యని తెల్లని రాజహంసలాగా మెరుస్తూ కనపడ్డాది అన్నవరం సత్యనారాయణమూర్తి ఆలయం. ఉద్యోగి నోట్లో సిగరెట్ తీసి పారేశాడు. రెండు చేతులు తీసి కొండ మీద దేవుడికి నమస్కారం చేశాడు. ఈ ఉద్యోగం వచ్చి ఈనాటికి వచ్చిన లగాయితూ ఏటా కొండ ఎక్కి సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాడు. లక్షలకు లక్షలు, వేలకు వేలు డబ్బు పోగు చేసుకున్న వాళ్ళంతా ఈ మధ్య కొండ ఎక్కి తరచూ వ్రతాలు చేస్తున్నారు. సత్యనారాయణమూర్తి వాళ్ళందరికీ బాగా దాఖలా ఇస్తున్నాడు. తలుపుకి అడ్డం లేని ఆయన దేవుణ్ణి చూసుకుంటాను అన్నది ముసలమ్మ. ఉద్యోగి కిక్కురు మనకుండా అడ్డం లేచిపోయాడు. బెంచీ మీద కూర్చుని దేవాలయాన్ని చూస్తూ మనసంతా భగవదర్పితం చేసుకుంటున్నాడు ఉద్యోగి. అన్నవరం రైలు స్టేషన్లోంచి రైలు పోతున్నది. ముసలమ్మ కొంగలాగా మెడ సాగదీసుకుని ఎగిరెగిరి చూసింది. అన్నవరం స్టేషన్కి ఎదురుగా తుమ్మ అడవి ఉంది. ముసలమ్మకి కంటకాలతో సహా గుబురుకున్న తుమ్మడొంకలు కనపడ్డాయి. నువ్వు కనపడవు, కంటకాలే కనపడతాయి, మా పక్క చూడవు, కొండకు కూర్చున్నావు అని ముసలమ్మ సత్యనారాయణమూర్తితో చెప్పింది. రైలుకి విరాళమెత్తింది. కొండల మధ్య మార్గం, చక్రాల మోతకి చెవులు చిల్లులు పడుతున్నాయి. భగవంతుడికి దయలేదు, నరుడికి దయలేదు అన్నది ముసలమ్మ. ఆ సత్యనారాయణమూర్తి సన్నిధానంలో చెప్తున్నాను, చిన్నవాడివైనా నీ కాళ్ళు పట్టుకుంటాను, పాపం ఒడికట్టుకోకు. నా కొడుకు స్కూల్ మాస్టరు, యాభై రూపాయలు ఇస్తారు. వాడికి ఆరుగురు పిల్లలు, వాడి పీక మీదకి నేను హత్తునున్నాను. నన్ను పట్టుకున్నావా ఈ నష్టం వాడికి తగులుతుంది. ఇంతమంది ఉసురు పోసుకోకు అని ముసలమ్మ చెప్పింది. ఉద్యోగికి తేళ్లు జర్రులు పాకినట్టయింది. ముసలమ్మ సత్యనారాయణమూర్తి పేరు ఉచ్చరించకుండా ఉంటే బాగుండేది. కరుకుగా ఉండడమే వాడి స్వభావము. స్వభావానికి విరుద్ధంగా ముసలమ్మ వ్యవహారం పరిణమించింది. ఇంకా ఎందుకయ్యా ముసలమ్మ మీద పట్టిస్తావు, తుని కూడా దగ్గర పడ్డాది, ఏదో తుని తగు చేసే అన్నాడు ప్రయాణికుడు. నేను వదిలితే మిగతా వాళ్ళు వదులుతారా అన్నాడు. ఆ పాడు చెప్పలేవా అన్నాడు ప్రయాణికుడు. రైలు రెండు నిమిషాలు కూత పెట్టింది. దాని పరుగులో మార్పు వచ్చింది. తిరగబడేటట్టు అటూ ఇటూ ఊగుతూ పట్టాలు మారుతున్నది. క్రమేణా వేగం తగ్గుతూ తుని ప్లాట్ఫారం మీద ఆగింది. ఎక్కే జనం దిగే జనం తొడతొక్కిడైంది. బండిలోకి తోసుకుని మరో నలుగురు యమదూతలెక్కారు. ముసలమ్మ మళ్ళా వచ్చా అని పలకరించారు. దాని కింద దవడ వేలాడిపోయింది. నలుగురు చుట్టబెట్టేశారు. ఉద్యోగి ముసలమ్మని వదిలిపెట్టమని వాళ్లతో చెప్పలేదు. తానేదో లంచం తీసుకుని ఉంటాడని వాళ్ళు భావిస్తారు. వంతు అడుగుతారు. ముసలమ్మను అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ఏయ్ ముసలమ్మ, ఒకసారి లేచి నిలబడు అన్నారు చుట్టవేసిన ఉద్యోగులు. ఇహ లాభం లేదు. కళ్ళు చీకట్లు కమ్మి చుట్టూ అయోమయం అయిపోయింది. కొత్తగా ఎక్కిన ప్రయాణికులంతా ముసలమ్మ చుట్టూ దడిగట్టి నిలబడ్డారు. ముసలమ్మ, ఈ పని బాగుందా అని అడిగారు. ముసలమ్మ నోరు లేవలేదు. ఇది రెండోసారి కదూ అన్నారు. ఆరుగురు పిల్లలు, కడిగేసిన యాభై రాళ్ళు, తమ్ముండుగురం బతకాలి అంటూ దవడలాడించి, మరో ఆరుగురిని కనుక్కోండి అని ఒకడు మహావెటకారంగా నవ్వాడు.
ఒకసారి క్షమించారు, ఇహ క్షమించకండి, బతకడం నేరంగా ఉంది అన్నది ముసలమ్మ. తప్పు పని చేస్తే నేరం అంటారు అన్నాడు ఉద్యోగి. ధర్మదేవతకి ఉన్న నాలుగు కాళ్ళు విరగొట్టేశారు, ధర్మపన్నాలు చెబుతున్నారు అన్నది ముసలమ్మ. ధర్మపన్నాలు వెళ్ళవేయక లే అన్నాడు ఒక ఉద్యోగి. ముసలమ్మ లేవలేదు. లేస్తావా లేవగొట్టమన్నావా అని అసనిపాతంలాగా అరిచాడు వాడు. ఇహ ముసలమ్మ కూర్చోలేకపోయింది. అడుగు నుంచి ఏదో శక్తి పైకి లేవదీసింది. లేచి నిలబడ్డాది. ముసలమ్మ నేరాన్ని కింద వేసుకుని సుఖంగా కూర్చుంది. నాది కాదను అని ఒకరు సలహా ఇచ్చారు. వదిలేసి ఏ ఏట్లో పడను అని ముసలమ్మ వాళ్ళని ప్రశ్నించింది. దాంట్లో చిక్కు నీకు తెలియటం లేదు అని ఇంకొకరు చెప్పారు. నేను దొంగతనం చేయలేదు, నా కొడుకు చెమటోడ్చి గడించుకున్న డబ్బుతో కొనుక్కున్నాను అని ముసలమ్మ ఏడుపు మొహం పెట్టింది. ఈ సాకులు మాకు తెలుసు, నడవమ్మ అన్నాడు ఉద్యోగి. ముసలమ్మ కడవలతో కన్నీళ్లు కారుస్తూ నిలబడ్డాది. నంగనాచిలాక ఏడవకలే అన్నాడు ఉద్యోగి. కడుపు నిండా పెట్టరు, ఉన్న చోటుకెళ్ళి కొనుక్కోనివ్వరు, ఈనాటికి బియ్యం కొనుక్కోవడం నేరమైందా అని ముసలమ్మ రెండు కాళ్ల మధ్యనున్న ఐదు కొంచాల బియ్యపు మూటని ముడుకుల మీదకి. శ్రీరామచంద్రుల వారు పరిపాలిస్తున్నారు తల్లి, ఇంట్లో బియ్యం ఉంటే నేరం, కొనుక్కుంటే నేరం, అమ్మితే నేరం, సరిపడేలాగా తింటే నేరం అన్నది పక్కనున్న గవరల వర్తకురాలు. ఎందుకమ్మా డబ్బిచ్చి వాద్యం కొనుక్కుంటావు, వదిలి అన్నాడు పక్కనున్న హితేషి. వదిలి వదిలి అని ముష్టి సలహా ఇవ్వకపోతే వాళ్ళ నోట్లో గడ్డి పెట్టకూడదు, వదిలేసి పిల్లల్ని పస్తు పెట్టనా, మీరంతా మనుషులే అని భీకరంగా ముసలమ్మ అందరినీ అడిగింది. ఓహో అలాగా, రోజు పట్టుకెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం అనుకున్నావా, పద పద అన్నాడు ఉద్యోగి. పదండి బెడవల్లారా, నేనే దొంగ మార్కెట్లో అమ్ముకొని మేడలు కడుతున్నాను, నాకు ఉరిశిక్షకు తక్కువ వేయకండి, నా పొగ కుక్కుటేశ్వరుడి ధూపం వేయండి అంటూ ముసలమ్మ బియ్యపు మూటని భుజానికెత్తుకుని వాళ్ళ వెంట నడిచింది. గోదావరి మండలం సరిహద్దులు దాటించి ప్రభుత్వపు శాసనాన్ని ధిక్కరించి హద్దు తప్పి ఐదేసు కుంచాల చొప్పున బియ్యం తరచూ తరలించుకుపోతున్న ఒక ముద్దాయి పట్టుబడ్డాది. ఇది కుక్కుటేశ్వరం అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం భారతి మాసపత్రికలో తొలిసారిగా అచ్చు అయింది. ధన్యవాదాలు.